కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లు కలకలం రేపింది. ఆసుపత్రుల్లో చేరే కల్తీ కల్లు బాధితుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం కల్లు బాధితుల సంఖ్య 69కి చేరింది. బాధితులకు బాన్సువాడ, నిజామాబాద్ ప్రభుత్వాసుపత్రుల్లో చికిత్స అందిస్తున్నారు. కల్లు బాధితులను కామారెడ్డి సబ్ కలెక్టర్ కిరణ్మయి పరామర్శించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి జైపాల్ అందిస్తారు.
కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురైన బాధితులను సబ్ కలెక్టర్ కిరణ్మయి పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ కల్తీ కల్లు తాగి అస్వస్థతకు గురైన ఘటన నిన్న ఎలా జరిగింది? అసలు ఎంతమంది హాస్పిటల్కు జాయిన్ అయ్యారు?
సో నిన్న అరౌండ్ 2 o'clock మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. అరౌండ్ ఒక 7 to 10 patients అనేది సిమిలర్ కంప్లైంట్స్ తోటి వచ్చారు అని చెప్పి, స్టిఫ్నెస్ ఒకటి చెప్తూ ఉన్నారు. అలాగే స్లర్డ్ స్పీచ్ అంటే మాటలు సరిగా రాకపోవడం అనే కంప్లైంట్స్ తోటి 7 to 10 patients history of ఈ టాడీ కన్జంప్షన్ అంటే కళ్ళు తాగి ఇలా వచ్చారు అని చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా మేము అలర్ట్ అయ్యాము. ఏ విలేజెస్ నుంచి వచ్చారో వాళ్ళది ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. తీసుకుని ఆ కన్సర్న్ విలేజెస్ కి పంపించాం. మా స్టాఫ్ ని పంపించి ఆ ఊర్లో ఇంకెవరికన్నా ఈ సిమ్టమ్స్ వచ్చాయా అనేది తెలుసుకొని ప్రతి ఒక్కరిని కూడా తీసుకొచ్చే ప్రయత్నం, ఎవరికైతే సిమ్టమ్స్ డెవలప్ అయ్యాయో ప్రతి ఒక్కరిని కూడా తీసుకొచ్చి హాస్పిటల్లో ట్రీట్ చేయడం జరిగింది. కొంతమంది కొంచెం సీరియస్ అవుతారేమో అన్న భయం ఉన్న వాళ్ళని we have sent them to Nizamabad and Kamareddy hospitals. So they are all stable right now. ఇప్పుడు నేను విజిట్ చేసిన పేషెంట్స్ కూడా ఒకరిద్దరు మళ్ళీ కొద్దిగా డౌట్ఫుల్ ఉన్న కేసెస్ని we are referring them to Kamareddy hospital అండి. సో సీనియర్ డాక్టర్స్ అందరూ కూడా వచ్చారు. ఈవినింగ్ నుంచి they have been ఇక్కడే ఉండి కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉన్నారు. So all patients are stable as of now అండి.
ఇప్పటి వరకు ఎంతమంది అస్వస్థతకు గురయ్యారు? వీరంతా కూడా ఏ ఏ గ్రామాల వారు ఉన్నారు ఇందులో?
సో అరౌండ్ నిన్న నైట్ 12:30 వరకు 68 పేషెంట్స్ వచ్చారు. నైట్ అంతా మళ్ళీ తర్వాత ఎవరు రాలేదు. ఇప్పుడు ఒకరు వచ్చారండి, ఎమర్జెన్సీ ఓపీడీకి వచ్చారు. సో టోటల్ కౌంట్ 69. ఇందులో ఒక 64 వరకు అడ్మిషన్స్ అయ్యి మళ్ళీ మన దగ్గర నుంచి రిఫర్ అయిన వాళ్ళు ఉన్నారు. మిగిలిన వాళ్ళని ఓపీ బేసిస్లోనే మనం ట్రీట్ చేసి మళ్ళీ విలేజెస్కి పంపించడం అనేది జరిగింది. నిజామాబాద్లో ఉన్న డాక్టర్స్తో కూడా మేము కంటిన్యూస్గా టచ్లో ఉన్నాము. They are all stable.
ఇప్పటికి ఇంకా ఆ గ్రామాల్లో బాధితుల సంఖ్య ఏమైనా పెరిగే అవకాశం ఉందా? బాధితుల సంఖ్య పెరగకుండా ఉండటానికి ఎలాంటి చర్యలు చేపట్టారు?
సో మేము నిన్న ఈవినింగ్ నుంచే అక్కడ మా స్టాఫ్ని పంపించాము. అలాగే మెడికల్ క్యాంప్స్ అనేవి 4 విలేజెస్ అండి మేము ఐడెంటిఫై చేసింది. దుర్కి ఒకటి, దామరంచ కమ్స్ అండర్ బీర్కూల్ మండల్, దుర్కి, అంకోల్ అండ్ అంకోల్ తాండా. ఈ విలేజెస్లో ఈ కళ్ళు తాగిన వాళ్ళు ఎఫెక్ట్ అయ్యారు అని తెలిసింది. సో ఈ 4 విలేజెస్లో కూడా మేము మెడికల్ క్యాంప్ సెటప్ చేసేసి మా స్టాఫ్ని కంటిన్యూస్గా పెట్రోలింగ్ చేయిస్తూ ఉన్నాము. ఎవరన్నా ఏమన్నా కంప్లైంట్స్ ఉన్నారు అంటే ఇమీడియట్గా వాళ్ళని తీసుకొచ్చి అంబులెన్సెస్ ద్వారా షిఫ్ట్ చేయించుకుంటున్నాము. అట్లాగే నిన్న ఒక 2 times house to house వెళ్ళారు కూడా మన మెడికల్ స్టాఫ్ ఎవరైతే ఆశా వర్కర్స్ ఉంటారో, ఏఎన్ఎంస్ ఉంటారో, హౌస్ టు హౌస్ వెళ్ళి ఎవరైనా కళ్ళు తాగి ఇట్లా సిమ్టమ్స్తో ఉన్నారా అని హౌస్ టు హౌస్ కూడా వెరిఫై చేశాము. So this exercise will continue on for 3 more days. అక్కడ కూడా మేము మెడికల్ స్టాఫ్ని అక్కడ స్టేషన్ చేయబోతున్నాము. సో కంటిన్యూస్గా మానిటరింగ్ అనేది జరుగుతుంది.
రోజు వీళ్ళంతా కూడా కళ్ళు తాగుతుంటారు సాధారణంగా. అయితే నిన్ననే ఆ అస్వస్థతకు గురవడానికి ప్రధాన కారణం ఏంటని భావిస్తున్నారు?
సో దీంట్లో ఏదన్నా వేరే డ్రగ్ ఏదన్నా అడల్ట్రేషన్ అయ్యి ఉండొచ్చు అనేది ఒక డౌట్ అండి. రెండో డౌట్ ఏంటంటే this is called, అంటే డాక్టర్స్ మాకు చెప్పడం ఈ సిమ్టమ్స్ని బట్టి స్ట్రిక్నిన్ పాయిజనింగ్ అని ఒకటి ఉంటుందన్నమాట. అది కూడా సస్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఇది డ్రగ్ కాకుండా కంటామినేషన్ ఏమన్నా అయ్యిందేమో అని చెప్పి రిపోర్ట్స్ పంపించారు. నిన్న ఈ ఈవెంట్ అయ్యింది అని తెలియగానే మనము ఎక్కడెక్కడైతే వీళ్ళు కళ్ళు సేవించారో అన్ని చోట్ల నుంచి శాంపిల్స్ సేకరించారు. They have been sent to laboratory. Sample సేకరించిన వెంటనే అక్కడ ఉన్న కళ్ళునంతా కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు డిస్ట్రాయ్ చేశారు. సో ఆ శాంపిల్ నుంచి రిపోర్ట్ వస్తే మనకి కరెక్ట్గా తెలుస్తుంది what is the cause అనేది.
కళ్ళు దుకాణాలపై ఈ నమూనాలు వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఆల్రెడీ ఇప్పటికే అవన్నీ క్లోజ్ చేసేసారు and FIR also has been done. ఒక అతన్ని అరెస్ట్ చేశారు. I think 4 or 5 more people have been accused. Excise department వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటారు. ఏవైతే ఉన్నారో పేషెంట్స్ కళ్ళు మీద డిపెండెంట్ అయి ఉంటారో, సో వాళ్ళ కోసం కూడా మేము కలెక్టర్ సార్ ఆదేశాల మేరకు సైకియాట్రిస్ట్ని కామారెడ్డి నుంచి ఇప్పుడు పిలిపిస్తున్నాము. సో that discharge అయిన తర్వాత వాళ్ళకి సిమ్టమ్స్ రాకుండా ఉండేందుకు ఏం చేయాలి అనేది కూడా ప్రాపర్ ప్లాన్ చేసి we are planning to take అండి.
ఇది మొత్తంగా ఈ కల్తీ కళ్ళు బాధితులు ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని సబ్ కలెక్టర్ కిరణ్మయి చెబుతున్నారు. కల్తీ కళ్ళు దుకాణాలపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఆమె అంటున్నారు.